భూ భూ భూభారతి కొత్త చట్టం ఆరవ చట్టం గురించి విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారికి, అదే అలాగే జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ సార్ గారికి, అలాగే ఆర్డీఓ సార్ గారికి, తహసీల్దార్ కార్యక్రమానికి విచ్చేసిన రైతులందరికీ, అవగాహన సదస్సు విచ్చేసిన అధికారులకు అందరికీ చేస్తూ ఈ కార్యక్రమాన్ని తహసీల్దార్.
రామచంద్రుడు రాజన్న వాళ్ళకి
భూభారతి ప్రజా ప్రభుత్వపు ప్రతిష్టాత్మక కల్పవల్లి, రైతాంగానికి అభయం కేంద్రీకరణతో బాధ్యతను, జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. రెండవది, మార్గాన్ని సుగమము, సులభము చేసే.
ఇందామని చెప్పి అట్లే కూర్చున్నాను. ఉన్నప్పుడు చాలా విషయాలు చెప్తుంటే ఒక మంచి విషయం నా దృష్టికి వచ్చింది. మనం పొలాలు ఉంటాయి, మనం ముందర దాంట్లోకి వెళ్ళి వెనక వెనక అన్నిటికీ తోవలు ఉంటాయి కదా. ఇఆర్ఏ ముందటోడు వెనుకోడు కొనియాక పెద్ద కొట్లాటలు వస్తున్నాయి. ఇవాళ భూభారతి చట్టంలో ఆ ఈజ్మెంట్ యాక్ట్ అని అంటే కొన్ని ఏళ్ళకి వెళ్ళి ఎవరెవరైతే నడుస్తున్నారో అది కూడా పొందుపరచడం అని చెప్పి ఆ రోజు చెప్పంగా ఆ ఇంటర్వ్యూలో నేను విన్నాను. ఈ కాగితంలో ఎక్కడ ఉన్నాయో చూసినా కానీ ఇది నాకు ఇచ్చిన కాగితాలు లేవు. తప్పకుండా చట్టంలో చేసే ఉంటుంది. ఎందుకంటే మన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి మాకు అంత డిపార్ట్మెంట్ అన్నీ లోతుగా అధ్యయనం చేయలేము. కానీ తప్పకుండా మీరు చేసే ఉంటారు. చేయకపోతే చేయాలి. చేసి రేపటి నాటి సమస్య వచ్చినప్పుడు పరిష్కరింప చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మొట్టమొదలు ఈ రెవెన్యూ చట్టం పైన రెవెన్యూ అధికారులు విఆర్ఓ నుండి మొదలు పెడితే అందరూ కూడా పూర్తి స్థాయిలో అవగాహన పొంది ఉండాలి. రెండవది, కొంత వారు కొంత భయాన్ని కాకుండా అపోహ, ప్రజలలో ఉన్న అపోహను వారు వెలుగుచ్చిన రాజేందర్ రెడ్డి గారు. మరి విఆర్ఓలు ఉండాలి అనే విషయాన్ని రామచంద్ర రెడ్డి అన్న చెప్పిండు, ఉండాల్సిందే, ఈ ప్రభుత్వం కూడా చేసింది. కానీ గతంలో పటేల్ పట్వారి విధానం ఉన్నప్పుడు ఆకప్పుడు పెద్ద ఎత్తున మనందరికీ తెలుసు వతందారి విధానం ఉండే, దాన్ని అప్పుడు పివి నరసింహారావు గారు ఆ కాలంలో తీసేసారు.
షార్ట్ ఫోటో పెట్టు.
పటేల్ పట్వారి విధానం ఉండే, దాన్ని
ఫ్లాష్ ఫ్లాష్ రాలే.
వెంగళరావు గారి సమయంలో కొంత, ఎన్టీ రామారావు గారి సమయంలో కొంత కూడా పోయింది.
ఫ్లాష్ రాలే.
ఆ తర్వాత మరి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ వచ్చింది.
లెన్స్ ప్రాబ్లం.
వచ్చినాక మనం కొన్నిసార్లు రికార్డులలో దిద్ది ఎన్నో కేసులు మనం చూసిన మాట వాస్తవంలో ఎన్ని జరిగినాయో నాకు తెలుసు.
ఫ్లాష్ బంద్ చేయండి.
మా ఆనంద్ అయితే ఎప్పుడు మొత్తుకుంటాడు, రంగపేట కాడ మాజీ సర్పంచ్ ఇక్కడే ఇక్కడ ఉన్నాడు, చాలా ఇబ్బందులు అయినాయని చెప్పి కనబడండి ఆనంద్ గారు.
ఉంది మంచి వచ్చింది. ఈ ఒక్క ఫోటో నాకు పంపి.
సో చాలా ఇబ్బందులు అయినాయి. మరి అలాంటివన్నీ కూడా మనం తప్పకుండా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ బుక్ తిరిగేసినప్పుడు ఒక విషయం తక్కువ పేజీ గుర్తొచ్చింది. మీరు ఏదైతే చెప్పిండ్రో అది చాలా స్పష్టంగా, అంతకుముందేమో మనకు ఇంత పారదర్శకత లేకుండే మార్చడం జరిగింది. ఆ తర్వాత ధరణి అనే ఒక కార్యక్రమాన్ని గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసి చేసినప్పుడు దాంట్లో కొన్ని విమర్శలకు తావిచ్చిన సమస్య మనం చూసినాం. కొంత భద్రత కూడా ఉన్నదని చెప్పి కూడా అప్పుడు భావించినాము. అదేవిధంగా చేసే కంటే ముందు L R U P scheme, land records upgradation scheme పెట్టి ప్రతి గ్రామంలోనే అప్పుడున్న విఆర్ఓ కావచ్చు, తహసీల్దార్ను ఒక కుర్చీ టేబుల్ వేసి కాగితం ఇచ్చి మరీ చేసాం. అయితే ఆ సందర్భంలో ఆ ఎల్ఆర్యూపీలో ఏదైతే వచ్చినాయో అవి మళ్ళీ ధరణిలో నమోదు చేసిన సందర్భంలో కొన్ని అవకతవకలు జరిగింది. ఆ అవకతవకలను మనం మళ్ళీ జరిగిన వాటి మార్పు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయింది. మరి ముఖ్యంగా నాకు కూడా కొన్ని తెలిసి ఉండే, ఎందుకంటే ప్రజా జీవితంలోకి వచ్చినాం, చాలాసార్లు చాలామంది సమస్యలు చెప్పింది. కలెక్టర్ గారిని అడిగినా కానీ మరి ఇప్పుడు మనం అంతా ఫ్రీజ్ అయి ఉన్నాయి, మనం ఏం చేయలేని పరిస్థితి. ఆ తర్వాత ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా కొంత మళ్ళీ మనకు అవకాశాలు కల్పించింది. ఉదాహరణకు ఒక సర్వే నెంబర్ మనకు బ్లాక్ లిస్ట్లో పడి ఉంటే ఆ మొత్తం సర్వే నెంబర్లో ఎకరమో రెండు ఎకరాలు కెనాల్లో పడి ఉంటే ఆ సర్వే నెంబర్లో వంద ఎకరాలు కూడా మనకు రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు. గతంలో ఆర్డీఓ గారికి అప్పీల్ చేసేసుకుంటే వాళ్ళు దానికి ఎక్స్క్లూడ్ చేసి మిగతా చేసేవాళ్ళు. తర్వాత ఏమైంది, ఆ దాదాపు ఒక రెండు సంవత్సరాల వరకు కూడా, ఉదాహరణకు మన వరద కాలువలో కావచ్చు, ఎస్ఆర్ఎస్పిలో కావచ్చు, మనకి కాలువలు తవ్వినప్పుడు కొంత అవార్డు పాస్ అయ్యి కొన్ని భూములు పోయినాయి ఉంటాయి. పూర్తిగా సర్వే నెంబర్ సర్వే నెంబర్ మనం రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి లేదు. వాళ్ళకు అవసరమై ఉంటుంది, పక్కోడు కొనుక్కుంటాడు, బిడ్డ పేరు ఉంటుంది, ఇల్లు కట్టుకుంటాడు, పిల్లలు చదువులకు పోతారు. అద్దె ఎకరం అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు. భయాన్ని ఇచ్చినోడు ఒక దిక్కు టెన్షన్, ఈ డబ్బులు తీసుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయని పరిస్థితి. ఇది నాకు కూడా ఎదురైంది. మళ్ళీ మండలం ఒక జాబ్ అనుకుంటా దాదాపు రెండు సంవత్సరాలు పెట్టింది. సో అట్లాంటివన్నీ కూడా మారినాయి. రెండవది, ఇంతకుముందు మిత్రులు రాజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఈ మ్యాప్ వేయడం అనేది చాలా చాలా ముఖ్యం. ముప్పై ఒకటి వరకు అప్గ్రేడ్ చేస్తారు, చేసినాక అది మనం చూసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ పెట్టారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి నాడు గ్రామ రెవెన్యూ రికార్డులను ప్రింట్ తీసి భద్రపరుస్తారు. ఆ భద్రపరిచినప్పుడు మనం చూసుకొని ఆబ్జెక్షన్ ఉంటే వెంటనే మనం చెప్తే మనం తప్పకుండా మనకు ఒక భద్రత ఉంటుంది. మనం కూడా రైతులం. మా నాన్న చెప్తుండే నాకు, ఎందుకంటే ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఒక ముప్పై ఎకరాలు అన్ని తోటలు పెట్టి ఇట్లా కారు పోయి తాగేది నాకు అబ్బాయి చెప్పిండు, తమ్ముంది కూడా నాకే అబ్బాయి చెప్పిండు, దాదాపు ఇరవై సంవత్సరాల పైన. అప్పుడు మా ఫాదర్ చెప్తుండే, ఏదేమన్నా కానీ మనదంతా ఎవరు చేయరు, అందరికీ మనకు వల్ల, కానీ ఏదున్నా ప్రతి సంవత్సరం పహాని తెప్పించుకొని చూడాలని చెప్పి చెప్పేవాడు. మరి పహాని తెప్పించుకొని చూడాలి అని చెప్పి నేనంటే ఒక డాక్టర్, ప్రజల్లో సత్సంబంధాలు ఉన్నవాడిని, ఈజీగా వాళ్ళకి ఎప్పుడైనా తెచ్చిస్తారు. అంతకుముందు కావాలంటే డబ్బులు కట్టాలి, చాలా కట్టాలి, అవన్నీ ఉండే. ఇప్పుడుగా ఆన్లైనే వచ్చింది కాబట్టి అందరూ కూడా చూసుకోవచ్చు అని చెప్పి నేను భావిస్తున్నా. మరి అది విషయాన్ని కలెక్టర్ గారు మీ అందరు కూడా తెలియజేస్తారు. మరి తప్పకుండా ఈ వ్యవస్థలో మరి ఏదైతే భూభారతి చట్టంలో ఏర్పాటు చేసిందో నాలుగు మండలాలు అనుకుంటా కదా సార్, పైలట్గా తీసుకున్నది ఫోర్ మండల్స్. రాష్ట్రంలో నాలుగు మండలాలు, నాగర్ కర్నూలు, నారాయణపేట, ఇట్లా నాలుగు మండలాలు, ఖమ్మంలో ఒకటి, ఇంకొకటి, నాలుగు మండలాలు తీసుకున్నారు. ములుగు జిల్లాలో ఒకటి, నాలుగు మండలాలు తీసుకున్నారు. మరి మిగతా మండలాలలో ఏర్పాటు చేసే సందర్భంలో ఇది చేసి ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇచ్చే సలహాలు కావచ్చు, ఇంకా ఏదైనా రాతపూర్వకంగా కూడా మన గౌరవ తహసీల్దార్ గారికి ఇస్తే వారు మళ్ళీ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారి ద్వారా కలెక్టర్ గారు పంపిస్తారు. లేదా మాకు చెప్పినా కానీ సలహాలు సూచనలు ఇస్తే తప్పకుండా రేపటి నాడు మళ్ళీ పొందుపరిచే అవకాశం ఉంటుంది. మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఎల్లవేళలా అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ప్రజలు నన్ను గెలిపించి పంపించిన సందర్భంలో ఈ భూభారతి చట్టం అసెంబ్లీలో పెట్టినప్పుడు తీర్మానం చేసే దాంట్లో నాకు కూడా భాగస్వామ్యం కలిసినందుకు కల్పించినందుకు జగిత్యాల నియోజకవర్గ నాయకులకు ప్రజలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. చేయడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురైనాయి. ఈ దీంట్లో కూడా ఉదాహరణ నేనే చెప్తా. మోతే శివార్లో నేను జాగా కొనుక్కున్నాను. మా నాన్న సీనియర్ అడ్వకేట్ కాబట్టి మ్యాప్ వేసి రిజిస్ట్రేషన్ చేయమన్నాడు. అప్పుడు నా డాక్యుమెంట్ రైటర్ ఉంటే మ్యాప్ వేస్తే అరవై వేలు అవుతుంది, ఎందుకు బాబు, ఓ ఆరేడు వేలు అయిపోతుంది, ఆ ఇరవై గుంటలు అర్ధ ఎకరం పొలమైనా రిజిస్ట్రేషన్ చేసుకో చేసుకోవడం మా నాన్న ఒప్పుకోలేదు. ఎన్నటికైనా సమస్యలు ఉంటే ఎందుకు అది కాస్ట్లీ ఊరి దగ్గర చేసేసుకోవాలి అన్నట్టే ఎవరైతే నాకు అమ్మేరో ఆ తోవ నాకు ఇచ్చిన దాంట్లో ఆయనతో దున్నిండు పొలం వేసుకో. అరే ఏది రోజు నాకు ఇస్తే కదా పొలం అంటే నాకు క్రికెట్ వడ్లు పడితే ఇట్లా ఎట్లా సార్, ఈ తోవకి ఇప్పుడే ఇడిచి పెట్టాను, నువ్వు పోయినాడు కదా, నడిచి వెనుక నాకు కూడా ఉన్నది ఇంకా అర్ధ ఎకరం, నువ్వు కొన్నది అర్ధ ఎకరమే కదా, నీకు ముందర తోవ ఉన్నది అని పంచాయతీ మొదలు పెట్టాడు. మ్యాప్ వేసిన వాటికి నేను పంచాయతీ పెట్టుకోక చక్కగా కోర్టులో కేసు చేసి ఏదైనా దిగి వచ్చాడు, వాడితో మళ్ళీ ఏదో ఇచ్చి చేసి. అంటే చట్టం గురించి బాగా తెలుసు కాబట్టి మా నాన్న ఒక పెద్ద వకీలు కాబట్టి నేను దాంట్లోకి అలకా బయటపడ్డా. సామాన్యుడైతే కదా గ్రామ పంచాయతీ కానో లేకపోతే పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ నడుచుడే, తర్వాత పెట్టుడే, ఈ ఎన్ని రోజులు నడుతుడో ఆ కథ, నీకు తొవ్వలేదని వాడు, తొవ్వలేదని ఈయన, ఇక నడుతుండే కథ. మరి ఇవాళ ఆ రకంగా పెట్టడం అనేది చాలా సంతోషం.
తర్వాత ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, తర్వాత కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగే ఆ బాధ అనేది మనకు తప్పుతూ ఉంటుంది. అండ్ మ- మరీ ముఖ్యంగా కోర్టుల చుట్టూ తిరిగే ఆ బాధ అనేది తగ్గిపోతుంది కంప్లీట్గా కూడా. మనం ఇక్కడే మన డెసిషన్ మేకింగ్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది కాకుండా మనము ఈ పేపర్ టు ధరణి చట్టం మనం తీసుకొచ్చింది ఏంటంటే పేపర్ టు పేపర్ రిజిస్ట్రేషన్. నా దగ్గర ఒక ఐదు ఎకరాల పేపర్ ఉంది, ఐదు ఎకరాలు అది కరెక్టా కాదా అనేది లేదు, నేను వేరే పర్సన్కి అమ్మేసేయచ్చు. రిజిస్ట్రేషన్ ప్రకారం నేను ధరణి ధరణిలో స్లాట్ బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసేసేయచ్చు. తహసీల్దార్కి తెలిసినా తెలియకపోయినా, నేనే ల్యాండ్ కరెక్ట్గా ఉందని తెలిసినా తెలియకపోయినా, నా దగ్గర ఒకవేళ అది ఫేక్ డాక్యుమెంట్ అని తెలిసినా తెలియకపోయినా కూడా నేను వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయి, నేను స్లాట్ బుక్ చేశాను అంటే తహసీల్దార్ ఎంక్వైరీ చేసే అవకాశం లేకుండా రిజిస్ట్రేషన్ చేయాల్సిందే. దానివల్ల చాలా మట్టుకు తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగాయి, చాలా మట్టుకు డబుల్ రిజిస్ట్రేషన్ జరిగాయి. ఒక పర్సన్ ఒక పర్సన్ రిజిస్ట్రేషన్ చేస్తాడు, మ్యూటేషన్ అవ్వకముందే వేరే పర్సన్ రిజిస్ట్రేషన్ చేస్తాడు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, ఇతను రెండో ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకుని వేరే మూడో అతను కూడా రిజిస్ట్రేషన్ చేయొచ్చు. సో ఇటువంటి ఎంక్వైరీ పవర్స్ అనేది తీసేయడం వల్ల తహసీల్దార్ ఎంక్వైరీ చేసే అవకాశం లేదు, అండ్ ఎంక్వైరీ చేసే ఇన్సెంటివ్ కూడా లేదు. చట్టం చెప్తుంది కాబట్టి ఎవరు ఉందా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఏదైతే తప్పులు జరిగాయో మీరు అందరూ కోర్టుకు వెళ్ళమని చెప్పి సింప్లీ చెప్పేస్తాం.
సింప్లీ వెనక్కి వచ్చి ఎంక్వైరీ చేసుకుని గ్రౌండ్ లెవెల్లో నిజంగా పర్సన్ కాస్తులో ఉన్నాడా, లేకపోతే జస్ట్ పేపర్ మీద ఉండి వేరే వాళ్ళకి నెక్స్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటుండా, ఆ పేపర్ కరెక్టా కాదా, ఆ పేపర్లో ఏమైనా తప్పులు ఉన్నాయా, ఫేక్ డాక్యుమెంటా, అటువంటి ఎటువంటి ఎంక్వైరీ చేసే పవర్స్ మొత్తం ధరని తీసేసింది. ఎందుకంటే ఎంక్వైరీ చేయాలంటే తహసీల్దార్ అనేవాడు ఊర్లోకి వస్తే ఎంక్వైరీ చేయాలి, అక్కడ రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ జరగవు కాబట్టి ఎంక్వైరీ ఇంతకుముందు నార్మల్గా చేసే వీఆర్ఓ వీఆర్ఓ వ్యవస్థ లేదు కాబట్టి అసలు రిజిస్టర్ ఎంక్వైరీ ప్రాసెస్ వద్దు అని దీంట్లో మొత్తం తీసేసాం. సో దానివల్ల ఏంటంటే మనం ఏదో ఏదైతే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామనుకున్నామో దానివల్ల ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడం జరిగాయి. డబుల్ రిజిస్ట్రేషన్లు, రాంగ్ రిజిస్ట్రేషన్లు, ఫేక్ రిజిస్ట్రేషన్ అనేది చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, మ్యూటేషన్లు కూడా. సో అది ఆ వ్యవస్థ మళ్ళీ మనం ఇప్పుడు అది భూభారతిలో ఏంటంటే ప్రాపర్గా మళ్ళీ తహసీల్దార్ ప్రాపర్గా వెనక్కి వచ్చి గ్రౌండ్ లెవెల్లో నిజంగా రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేసే పర్సన్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నాడా, డాక్యుమెంట్లో కూడా ఉన్నాడా, లేదా ఒక దగ్గరే ఉండి ఒక దగ్గర లేడా, రెండు కరెక్ట్గా ఉన్నాయా, ఆ రెండు చూసిన తర్వాతే ప్రాపర్గా అంత డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటేనే మాత్రమే మనకి మ్యూటేషన్ రిజిస్ట్రేషన్లు అవుతాయి. రిజిస్ట్రేషన్లు, దొంగ రిజిస్ట్రేషన్లు, లేదా ఎప్పుడో పదేళ్ళ క్రితం ఎవరికో అమ్మేసిన అతను మళ్ళీ ఇంకొకరికి అమ్మేసి కాస్తులో వాళ్ళు ఉంటారు, కొత్తగా వచ్చేవాడు బయట నుంచి వచ్చి హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి కొనుక్కొని వీడు ఉంటాడు, వాడు వీడు కొట్టుకుంటారు, అమ్మేసినోడు కమ్గా ఎక్కడికో వెళ్ళి సెటిల్ అయిపోతాడు. ఇలాంటి రిజిస్ట్రేషన్లు, ఇలాంటి ఫేక్లు, ఫ్రాడ్లు అనేది మనం కంప్లీట్గా అరికట్టగలుగుతాం. ఇలా కాకుండా మనకి కొత్తగా కూడా ఒకప్పుడు మనకి ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఒకప్పుడు ఏంటంటే మనకి నా దగ్గర ఒక రెండు ఎకరాల భూమి ఉందంటే దానికి సరిహద్దు ఏముంటుంది, నా ఉత్తరాన్న సో అండ్ సో పర్సన్ ఉన్నాడు, వాడి ల్యాండే నాకు సరిహద్దు, నాకు దక్షిణాన్న వీడు ఉన్నాడు, వీడే నా ల్యాండే నా సరిహద్దు. అదే రికార్డులో మనం రాసుకుంటుంటే రిజిస్ట్రేషన్ కూడా అదే రాసుకుంటుంటే, సపోజ్ మనం ఏదో చదువు కోసం ఉద్యోగం కోసం బయటకు వెళ్ళిపోతే ఆ పర్సన్ అనేవాడు కొద్ది ముందుకు జరుపుకుంటా వచ్చి ఫెన్సింగ్ చేసుకున్నాడు, అయినా రికార్డులో ఏముంటుంది, వాడి ల్యాండ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో అదే రిజిస్ట్రే అక్కడే మన సరిహద్దు ఉంటుంది తప్ప వాడు కదిలినా కూడా మన తగ్గిపోతుంది అనేది ఎటువంటి ఎక్కడా కూడా లేదు. సో దానివల్ల మనకి చాలా మట్టుగా సరిహద్దుల బౌండరీ, సరిహద్దుల ఇష్యూలు చాలా డిస్ప్యూట్లు తిరుగుతూ ఉన్నారు. చాలా మంది దారి లేక నక్షాలో దారి ఉన్నా కూడా వాళ్ళు కలిపేసుకొని ఎటువంటి దారి మూసేసిన ఇష్యూస్ చాలా మటుకు ప్రతి ఊర్లో ఉన్నాయి. సో దారి లేక ఒకప్పుడు పొలాలకి వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు దారి మూసేసి ఉంటాడు, మధ్యలో ఎవడో కొనుక్కున్నవాడు ఆ దారి ఉండదు, లేకపోతే సరిహద్దుల బౌండరీస్ మూవ్ అయిపోతూ ఉంటారు ఆ ఊర్లో లేకపోతే ఉంటే, కాస్తులో లేకపోతే. సో అలాంటి ఇష్యూస్ చాలా మట్టుగా మనకి ఎప్పుడు వస్తూ ఉన్నాయి. దీన్ని చూసుకొని కూడా మనకి గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రతి ల్యాండ్ పీస్కి కూడా మనం ఆధార్ కార్డు ఏ పర్సన్కి అయితే ప్రతి పర్సన్కి ఆధార్ కార్డు ఎలా ఇస్తా ఉన్నామో భూధార్ కార్డు కూడా ప్రతి ల్యాండ్ డాక్యుమెంట్ ప్రతి ల్యాండ్కి కూడా భూధార్ ఒక ఐడెంటిటీ నెంబర్ ఇవ్వబోతా ఉన్నాం. అలాగే మనకు కొత్తగా వచ్చిన పట్టా పాస్ పుస్తకాల్లో కూడా ఏ ల్యాండ్ అయితే ఉందో, సపోజ్ ఈ పర్సన్కి సో ఈ పర్సన్కి సుమారుగా మనకి ఎకరన్నర భూమి ఉందంటే ఎకరన్నర భూమి కూడా జియో కోఆర్డినేట్స్తో మొత్తం అంతా కూడా ప్రాపర్గా బౌండరీస్ అన్ని మార్క్ అయ్యి ఆ ఏ షేప్లో ఉంది, స్క్వేర్ షేప్లో ఉందా, రెక్టాంగిల్ ఉందా, లేదా పొడుగ్గా ఉందా, నిలువుగా ఉందా, లేదా ఎలా ఉంది అనేది ప్రాపర్గా కూడా మ్యాప్ మోడల్ కూడా డిజైన్ అయ్యి అది కూడా మనకు ప్రింట్ అయ్యి పట్టా పాస్బుక్లో వస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు అక్కడ ఉన్నా లేకపోయినా తర్వాత ఎప్పుడో ఎవరో సర్వేలో వచ్చి మొత్తం అంతా మళ్ళీ సర్వే చేయాల్సిన అవసరం ఉండదు. దాని జియో కోఆర్డినేట్స్ ప్రాపర్గా చూసుకొని వెళ్ళి జియో కోఆర్డినేట్స్ పాతేస్తే పక్క వాళ్ళ ల్యాండ్, ముందు వాళ్ళ ల్యాండ్, ఎదురు వాళ్ళ ల్యాండ్ సంబంధం లేకుండా కూడా మన ల్యాండ్ అనేది మనకి మన మన బౌండరీస్ అనేవి చూపించబడతాయి. సో దాన్ని బట్టి మనకి ఎటువంటి ఇష్యూ కూడా మన బౌండరీ అనేది క్లియర్గా ఉంటుంది. సో పక్క వాళ్ళు జరిగినా కూడా మనం అడగొచ్చు, అడిగిన తర్వాత కూడా ఇష్యూ ఏమైనా ఉంటే మనం సాల్వ్ చేసుకోకుండా కూడా మనకి ఇప్పుడు ఈ సక్సెషన్ డిస్ప్యూట్స్ కూడా చాలా మట్టుకు వస్తూ ఉన్నాయి. ఒక తండ్రి ఉంటాడు, తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు, ఒకరు అమెరికాలో ఉంటారు, ఒకరు ఆస్ట్రేలియాలో ఉంటాడు, ఒకడు లోకల్లో ఉంటాడు. సో లోకల్లో ఉన్న కొడుకు సపోజ్ తండ్రి తదనంతరము లోకల్లో ఉన్న కొడుకు మొత్తం ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల ల్యాండ్ ఉంటే నేను ఒక్కడనే కొడుకు, నేను జస్ట్ సంతకం పెట్టి సర్టిఫికేట్ తీసుకొచ్చి చూపిస్తే తహసీల్దార్ ఎటువంటి ఎంక్వైరీ చేసే పవర్స్ కూడా ధరణి ఈ ధరణిలో లేవు. సో వాళ్ళందరికీ కూడా సపోజ్ ఆ తండ్రికి ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాల ల్యాండ్ ఉండాలంటే ఆ ఒక్క పర్సన్ మీద మొత్తం అంతా కూడా సక్సెషన్ చేయాల్సిందే అప్లై చేసిన తర్వాత. సో దానివల్ల పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు, లేకపోతే దూరం ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళు, అన్నదమ్ముల మధ్య, అక్కదమ్ముల మధ్య, లేదా అక్క చెల్లెళ్ళ మధ్య చాలా మట్టుగా డిస్ప్యూట్లు, ఫ్రాడ్లు జరగడం జరిగాయి. అండ్ ఒకసారి తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేసి ఒక పేరు మీద ల్యాండ్ పంపించేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగాల్సిందే. వాళ్ళు అమెరికాలోనో, ఆస్ట్రేలియాలోనో, దుబాయ్లోనో, లేకపోతే గల్ఫ్లోనో ఎక్కడో ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి కోర్టుల చుట్టూ తిరగలేరు. అలాగే చెప్పి లాయర్లు పెట్టుకొని హీరింగ్లు ప్రతి హీరింగ్కి రాను లేరు. సో ఇక్కడ లోకల్లో ఎవరైనా ఒకవేళ వీళ్ళని మోసం చేద్దాం అనుకునే వాళ్ళు చాలా మట్టుకు చేయడం జరిగింది. అలాంటి ఇష్యూలు కూడా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. సో గవర్నమెంట్ కూడా దీని మీద ఏం చట్టం చేసిందంటే భూభారతి భారతీ చట్టంలో ఎటువంటి సక్సెషన్ జరగాలన్నా కూడా ప్రాపర్ ఎంక్వైరీ జరగాల్సిందే. ఆ ఊర్లోకి వచ్చిన తర్వాత వీళ్ళకి ఎంతమంది పిల్లలు అంటే మన పల్లెటూరులో ఏంటంటే ఏ ఎవరికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎవరెవరు ఎక్కడికెక్కడ వెళ్ళారు, ఎవరెవరు సెటిల్ అయ్యారు, ఏంటి అనేది మొత్తం అంతా కూడా అందరికీ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మన విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉంటుంది. కాబట్టి ఎటువంటి సక్సెషన్ జరగాలన్నా కూడా వచ్చిన తర్వాత సపోజ్ వీళ్ళ కొడుకు వీళ్ళ అమ్మాయి పెళ్లి చేసుకుని ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది అంటే సబ్ వెంటనే వాడు వచ్చిన తర్వాత నేను ఒక్కడనే బిడ్డని అని సర్టిఫికేట్ ఇస్తే రాంగ్ సర్టిఫికేట్ అవుతుంది. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ సక్సెషన్ అనేది జరగదు. ఎప్పుడైతే ప్రాపర్గా అది టాలీ అయింది, గ్రౌండ్ లెవెల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారని టాలీ అయిందో, పేపర్ మీద ఎంతమంది పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ నాకు ఓకే చేశారు ఈ ల్యాండ్ ఇవ్వడానికి, లేదా మేము మా మధ్య ఇలాంటి పంపకాలు జరుగుతాయి అని చెప్పి మీరు పేపర్ మీద ఇచ్చి సంతకాలు పెట్టారు, అప్పుడు ఎంక్వైరీ క్లియర్ అయిన తర్వాత మాత్రమే మనం సక్సెషన్ చేయబోతా ఉన్నాం. దీనివల్ల.
గంగలు ఎవరు? సత్యమ్మ, గొల్లపల్లి సత్తమ్మ, ఏం పేరు రా? గొల్లపల్లి సత్తమ్మ, ముల్లా రాయమల్లు, లతశ్రీ, మంగారు బిడ్డ నువ్వే మల్లేషు ఓ రాజు, మీ అమ్మగారు వాళ్ళు కదా. చిన్నరాములు ఎవరు? రాములు, రాములు,
బత్తిని సరిత, బొల్లారపు హనుమంతు,
ఇదేనా? ఇవన్నీ కూడా
వాల్మీకి అన్నవేని మల్లవ్వ, ఇట్లా అన్నవేని మల్లవ్వ, సుంకం అజయ్, బుక్య లత లలిత దుక్య లలిత,
మళ్ళా కొంచెం ఉండరా?
సయ్యద్ ఖాదిర్
చేతికెళ్ళి కాలే వాడు
సార్.